హలో
రే శంకర్, ఒంటి మీద యూనిఫామ్ లేకపోయినా పోలీసోడివే అనిపించుకున్నా. సర్లేగాని నీ కాడున్న పోలీసోడిని చేతిలో ఉన్న కాగితాలను తీసుకొని ఈడగొచ్చి.
ఒరే కిట్టిగా, నీకు ఎక్సెక్కాలు ఎక్కువ అయిపోతున్నారు. ఓయ్, మా బొట్టోడు చాక్లెట్ అడిగినంత ఈజీగా అడిగేస్తున్నావు.
నాకు తెలుసా మీ నువ్వు పెద్ద క్రాక్ నా కొడుకు అని, నే చెప్పినా వినవని. అందుకే పుట్టింటికెళ్ళిన నీ పెళ్ళాన్ని బుడ్డోడిని సంపమని నా మనుషుల్ని ఆడకు పంపిన. నువ్విప్పుడు ఈడకు రాలేదనుకో, వాళ్ళు ఆడ పని మొదలెడతారు.
కృష్ణ గారు, కృష్ణ గారు, వాళ్ళ జోలికి వెళ్ళకండి కృష్ణ గారు, మీకు దండం పెడతాను. ప్లీజ్ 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 కృష్ణ గారు, ఫ్యామిలీ జోలికి వెళ్ళకండి కృష్ణ గారు, ప్లీజ్ ప్లీజ్
కిట్టిగాడి నుంచి కృష్ణగారుకి వచ్చాడు రోయ్. శంకరు శంకరు.
ప్లీజ్ కృష్ణ గారు, ఏదైనా ఉంటే మన ఇద్దరు చూసుకుందాం, అంతేగాని పెళ్ళం పిల్లల జోలికి మాత్రం వెళ్ళకండి ప్లీజ్ కృష్ణ గారు, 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 కృష్ణ గారు. ఒరే కిట్టిగా, ఇప్పుడు డైరెక్ట్గా నీ ఇంటికి వచ్చేసి నీకు ఫుడ్ మసాజ్ ఇస్తూ నేను బతిమాలు కొట్టి నీకు భయపడతాను అనుకుంటున్నానంటరా ఎర్రి జాంకాయ్.
రేయ్,
చెప్పు.
కాసేపట్లో నీ పెళ్ళాం పిల్లోడు సత్తారంటే నవ్వుతున్నావేంట్రా? నీకేమన్నా మైండ్ దొబ్బిందా? లేదంటే పంతులు చెప్పిన ఊతపదం ఏదైనా గుర్తొచ్చిందా?
అబ్బాబ్బే, సామెతలు ఏం గుర్తు రావట్లేదు. రే కిట్టిగా, ఇప్పుడు నీ మైండ్ దొబ్బే విషయం ఒకటి చెప్పనా?
ఏందో రే చెప్పరా.
చెప్పనా? నా పెళ్ళం ఏమైనా పొద్దునే బొడ్డోడికి స్నానం చేయించి స్కూల్కి పంపించి వంటింట్లో కూర్చొని కూరగాయలు కోసుకునే టైప్ అనుకుంటున్నావేంట్రా? Two thousand five A P police అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్న బ్యాచ్లో టాపర్ రా ఇది. That two టైక్వాండోలో బ్లాక్ బెల్ట్.
పెళ్ళైన తర్వాత మొగుడి కోసం, పుట్టిన బిడ్డ కోసం తన కెరీర్ని వదులుకొని ఇంట్లోనే ఉండిపోయిన శివంగిరాదే. బయట నీలాంటి డెకాయట్ నాయళ్ళకి ఎదురెళ్ళి డ్యూటీ చేయగలుగుతున్నానంటే ఇంట్లో అది ఉందనే ధైర్యంతోనేరా. మీ వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి చెక్ చేసుకో. ఆల్రెడీ అక్కడ బొమ్మాడిపోయి ఉంటుంది. హలో
హలో నానా, మమ్మీ నేను సేఫ్.
అరే బుడ్డి, సారీరా, ఆ రోజు అనవసరంగా నిన్నే కోపడ్డాను.
మళ్ళీ మనకి సారీ లేంటి నానా, లైక్ తీసుకో. ఇదిగో అమ్మకు ఫోన్ ఇస్తున్నాను.
కాళికాదేవి,
వాళ్ళు మమ్మల్ని వెతుక్కుంటూ ఇక్కడి దాకా వచ్చారంటే నీ గెలుపు స్టార్ట్ అయ్యింది. నేను చిక్కు ఇంటికొచ్చేస్తున్నాం. నీకోసం మంచి మాస్ బిర్యానీ రెడీ చేస్తాను.
coming coming on the way.
Take him into custody. So you're back on the job.
Sir.
ఒక్క ఎఫ్ఐఆర్లో దొరికినందుకే వాడిని మూడు రోజుల లోపల వేసేసావు. Now you have a bunch. జిల్లాల్లో ప్రతి పోలీస్ స్టేషన్ నీ అండర్లో ఉంటుంది. ప్రతి పోలీసోడు నీ కంట్రోల్లో ఉంటాడు. ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇస్తున్నాను. ఒంగోలులో వినపడితే నీ పేరైనా వినపడాలి, లేదా కటారి కృష్ణ పేరైనా వినపడాలి.
Yes sir.
Best of luck.
ఈసారి ఏం చేశారు?
డిఎస్పీ గారింట్లో దుప్పట్లు దొబ్బుకెళ్ళాంలే.
అరే గులాబీ, ఒంగోలు గిత్తని బ్రెజిలోడు ఎత్తుకెళ్ళి ఎవడో చెప్పింది.
ఎవడ్రా?
అటు చూడు.
రే, ఫామ్లోకి వచ్చిన బ్యాట్స్మెన్ని, యూనిఫామ్ వేసిన పోలీసోడిని ఎవడు ఆపలేడురా. ఇంకా కటారిగాడికి ఓ కదంపుడే ఓ కదంపుడు.
అంతే మరి.
వాడి గ్యాంగ్ మొత్తం clear sir.
I heard the sound. What next?
S P
Krishna, ఇప్పుడు నా చేతుల్లో ఏమీ లేదు. మీ ఎస్పీ నీ ఫైల్లో నా పేరు కూడా రాసి పైకి పంపించాడు. నేను రిస్క్లో పడతాను. నాకు ఇంకెప్పుడు ఫోన్ చేయదు.
ఈ ఒక్క విషయంలో మాత్రం నన్ను ఇబ్బంది పెట్టబాకన్నా, నీకు దండం పెడతాను, ఉంటానే. దరిద్రం వదిలిపోయింది.
రే, గుండ్ల కమ్మలో కలపాలి నా కొడుకుల్ని.
నువ్వెన్ని ఫోన్లు చేసినా ఇట్టానే అంటారు సామి. నా మాట వినవయ్యా, మనిద్దరం ఊరు వదిలేసి ఎటైనా వెళ్ళిపోదాం, కనీసం ప్రాణాలైనా మిగులుతాయి.
ఏయ్, వాడి సావు సూసాకే నేను ఏడికైనా కదిలేదే.
ఏందయ్యా నువ్వు చూసేది? నీకంటూ ఒక్క మనిషి మిగలకుండా అందరినీ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేశాడు. నాకు మగాడొద్దయ్యా, మొగుడుంటే చాలు.
పాతికేళ్లు నాతో కాపురం చేసిన నువ్వే నన్ను మగాడని ఒప్పుకోకపోతే ఊరెట్టా ఒప్పుకుంటుందే? పోతరాజు వీరశంకర్, ఈ చేతులతో పాతిక మందిని చంపినారా అంకడు. కాని ఏ సావులోనూ తృప్తి రాలా. ఇప్పుడొస్తది, ఆడి సావుతో వస్తది. వస్తాడు, ఖచ్చితంగా నన్ను వెతుక్కుంటూ ఈడకొస్తాడు.
రాణి, వేట కొడవలతో వెంటాడి వేటాడి సంపేస్తాం రాణి నాయాల్ని.
బాలాజీ సార్, ఈ లైట్ హౌస్ ఎక్కడ?
వేటపాలెం సార్.
వేటపాలెం.